Hello అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Plum ten percent vitamin C and calendula barrier boosting glow serum. ఈ సీరం ఫస్ట్ యూజ్ నుంచే విజిబుల్గా గ్లోయింగ్ని ఇస్తుంది.
ఈ
అంతేకాకుండా బ్యారియర్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది, డార్క్ స్పాట్స్ని, పిగ్మెంటేషన్ని ఫేడ్ అవుట్ చేస్తుంది, స్కిన్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేసి పోర్స్ని రీఫిర్మింగ్ చేస్తుంది.
స్కిన్
ఇంకా డ్రై అండ్ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి ఎఫర్ట్లెస్ హైడ్రేషన్ని కూడా అందిస్తుంది.
ఫోర్టీన్
ఫోర్టీన్ డేస్లోనే గ్లోని ఎన్హాన్స్ చేసినట్లుగా కూడా క్లినికల్గా ప్రూవ్ అయింది. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే టెన్ పర్సెంట్ విటమిన్ సి ఉంది, sourced from ethyl ascorbic acid ingredient.
the
ఇది గ్లోని బూస్ట్ చేస్తుంది, పిగ్మెంటేషన్ని, డార్క్ స్పాట్స్ని ఫేడ్ అవుట్ చేస్తుంది. తర్వాత వన్ పర్సెంట్ హైలరోనిక్ యాసిడ్ ఉందండి. ఇది మన స్కిన్ కావాల్సిన హైడ్రేషన్ని అందించి ప్లంప్గా చేస్తుంది.
తర్వాత
తర్వాత వన్ పర్సెంట్ సెరామైడ్ కాంప్లెక్స్ ఉంది. ఇందులో five types of skin ceramides వాడారు, ని స్ట్రెంగ్తన్ చేస్తుంది.
రియర్
తర్వాత త్రీ పర్సెంట్ నియాసినమైడ్ ఉంది. ఇది స్కిన్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేస్తుంది, స్మూతన్ చేస్తుంది, బ్రైటన్ చేస్తుంది. తర్వాత చివరగా క్యాలెండులా ఎక్స్ట్రాక్ట్స్ కూడా వాడారండి. ఇది ఇన్ఫ్లేమ్డ్ స్కిన్ని సూతన్ చేస్తుంది. దీనిని a serum for glowing skin with soothing touch అని కూడా అంటున్నారు. ఈ సీరం ని సిక్స్టీన్ ప్లస్ ఆల్ జెండర్స్ వాడచ్చు.
ఈ
ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. నాన్ ఇరిటెంట్, క్విక్గా అబ్జార్బ్ అవుతుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ సీరం అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సీరమ్స్లో నలభై ఏడో స్థానంలో ఉంది.
ఈ
ప్రస్తుతానికి తొంభై ఐదు మంది ఫోర్ పాయింట్ సెవెన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా టూ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో నూట డెబ్బై ఒక్క మంది కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు.
ఇక
ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star eighty seven percent, four star nine percent, three star one percent, two star zero percent, one star three పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ డెబ్బై మూడు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూ ఒకటి మాత్రమే ఉందండి.
నెగిటివ్
అది కూడా టూ వాటరీ అని మాత్రమే రాసున్నారు. ఇక పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే చాలా మంది అండి గ్లోయింగ్, బ్రైటన్ స్కిన్ వచ్చిందని అయితే రాశారు. స్కిన్ని సాఫ్ట్గా చేసిందని, బ్రైట్నింగ్ పవర్ హౌస్ అని, స్కిన్ కరెక్టర్ అని, amazing results for glowing and hydration అని రాశారు. ఇక ఈ సీరం అటు అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను thirty M L five fifty one రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.